మీనా సేట్ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సేటుని చూసి సేటు గారు అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రోహిణి అయితే ఏంటి మీనా ఇక్కడికి వచ్చింది అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సేటు అయితే మీనాను చూసి ఏంటమ్మా ఇప్పుడు నువ్వు వచ్చావు, మొన్న నీ భర్త వచ్చి నన్ను అవమానించాడు, ఇప్పుడు నువ్వు ఏదైనా అవమానించవలసిన అవసరం ఉందా, అందుకే ఇక్కడికి వచ్చావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే అది కాదు సార్, నా భర్తకు కారు ఇచ్చేయండి సార్, మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను ప్లీజ్ సార్ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సేటు మాత్రం ఎంతకన్నా ఒప్పుకోకుండా ఉంటాడు. అది చూసిన మీనా అయితే సార్ సార్ ప్లీజ్ సార్ నేను అడుగుతున్నాను సార్, నా మా కారును మాకు ఇచ్చేయండి సార్ అని చెప్పేసి అయితే బ్రతిమలాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సేటు అయితే వాడిని అందరి ముందు నా ఆఫీసుకి వచ్చి క్షమాపణ చెప్పమను, అప్పుడు మీ కారుని మీకు ఇచ్చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. బాలు ఎప్పటికీ అలాంటి పని చెయ్యడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సేటు మాత్రం ఏమి ఏమి అంత మౌనంగా ఉండిపోయావు, ఏదో ఒకటి చెప్పు మరి, నువ్వు ఇంత మౌనంగా ఉండిపోతే ఎలా చెప్పు, ఆ బాలు క్షమాపణ అడుగుతాడా అడగడా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే అది కాదు సార్ అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న రోహిణిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇక్కడ ఉంది రోహిణి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి మీనాని చూసి ఓహో ఈ కారు ఈయన దగ్గర ఉందా, నేను ఎవరికో ఓనర్కి ఇచ్చాడు అని చెప్పాడు బాలు, అలాంటిది ఇప్పుడు ఇతని దగ్గర ఉండటం ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు దాకా బాలు ఆడుతుంది నాటకం అన్నమాట అని చెప్పేసి అయితే రోహిణి అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.